చాలా పురాతనమైనది ఈ రామాలయము. కలిచెర్లలో అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం శిథిలావస్థలో ఉంది. గతంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని శ్రీరాముని నిలయంగా, పురాతన ఆలయంగా విరాజిల్లిన ఈ ఆలయం నేడు శిథిలావస్థలో ఉంది. దేవాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొంచెం చొరవ చూపి దాతలు ఈ ఆలయ జీర్ణోద్ధరణకు కంకణం కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం కలిచెర్లలోని పురాతన శ్రీ కోదండ రామాలయం శిథిలావస్థలో ఉంది. చాలా పురాతనమైనది. దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానం వారు, దాతలు చొరవ చూపి ఈ పురాతన కోదండ రామాలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తే ఎంతో పుణ్యప్రాప్తి కలుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. పురాతనమైనటువంటి పురాతనమైన రామాలయము.